రుద్రాణి చేసిన కుట్రను సాక్ష్యాలతో బయటపెట్టిన కళ్యాణ్, రుద్రాణి చెంప పగలగొట్టిన ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? రుద్రాణి కుట్రను కళ్యాణ్ సాక్ష్యాలతో బయటపెట్టడం ఏంటి? రుద్రాణి చెంప పగలగొట్టడం ఏంటి ధాన్యలక్ష్మి? అసలు ఇంతకు కళ్యాణ్ ఏం బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి అప్డేట్ మీరు ముందుగా చూడగలుగుతారు. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో అందరూ కూడా కావ్యరాజ్ చేస్తున్నటువంటి పనుల గురించి ఆరా తీయటం మొదలు పెట్టేశారు. రుద్రాణి అయితే కావ్యరాజ్ కలిసి నగలు తాకట్టు పెట్టిన విషయాన్ని రసీదుతో సహా తీసుకొచ్చి బయట పెట్టేసింది. ఇక బయట పెట్టడంతో అపర్ణ అప్పటికైతే వాళ్ళని సముదాయించింది. కానీ ఇంటికొచ్చాక కావ్యను నిలదీసిన కావ్య దగ్గర నుంచి సమాధానం రాకపోవడం, తిరిగి అపర్ణనే బ్లేమ్ చేసి మాట్లాడడంతో అపర్ణ వెళ్ళిపోతుంది. కానీ ఇందిరాదేవి మాత్రం ఏదో విషయం ఉంది అని చెప్పి అనుకుని దానికి సంబంధించి ఆరా తీస్తుంది. అలా ఆరా తీసిన ఇందిరాదేవి తెలుసుకున్న నిజంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలా షాక్ అయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి సీతారామయ్య దగ్గరికి, అంటే హాస్పిటల్కి ఎవరికీ చెప్పకుండా వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అక్కడ సీతారామయ్య దగ్గర కూర్చుని ఇందిరాదేవి చాలాసేపు బాధపడుతుంది. బావా, పరిస్థితి ఎలా వచ్చిందో చూసావా? నేను ఆ రోజు నువ్వు సంతకం పెడతాను అన్నా కూడా వద్దు అని చెప్పి చెప్పాను. సరే అన్నావు, సంతకం పెట్టను అన్నావు, పెట్టలేదు అని కూడా నాకు చెప్పావు. కానీ ఇప్పుడు సంతకం పెట్టావు అని 100 కోట్ల రూపాయలకి వాళ్ళు ఐపీ పెట్టేశారు కాబట్టి మనమే డబ్బు కట్టాలి అని చెప్పి పిల్లల నెత్తిన ఇంత అప్పుని బ్యాంకు వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. పిల్లలు ఎంత సతమతమవుతున్నారో తెలుసా బావా అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు ఆడిటర్ని అక్కడికి రమ్మనడంతో హాస్పిటల్కి ఆడిటర్ వస్తాడు. ఆడిటర్తో మాట్లాడుతుంది ఇందిరాదేవి. ఏం చేస్తే ఇప్పుడు ఈ ప్రాబ్లం మనం బయటపడగలమంటే ప్రస్తుతానికైతే 20 కోట్లు కట్టారు కదా మేడం, మిగతా డబ్బులో ఇంకొక 20 కోట్లు కట్టమనండి. ఈలోపు నందగోపాల్కి సంబంధించినటువంటి విషయాలను మనం ఎంక్వైరీ చేసి వాడు ఎక్కడున్నాడో బయటకు తీసుకొద్దాం, మిగిలిన అప్పంతా కూడా వాడే కట్టుకునేలా మాట్లాడదాం అని చెప్పని అంటే, మరి మనం కడుతున్నటువంటి 40 కోట్ల మాట ఏంటి అని చెప్పని అంటుంది. వాటిని మనం నిదానంగా రికవర్ చేసుకోవచ్చు మేడం, కాకపోతే ముందు బయటపడాలి అంటే మిగతా 20 కట్టి ఆ తర్వాత నందగోపాల్ని తీసుకొచ్చి మనం బ్యాంక్ వాళ్ళ ముందు నుంచోబెడితే సరిపోతుంది అంటాడు ఆడిటర్. సరే అయితే అని అక్కడి నుంచి బయలుదేరిపోతుంది ఇందిరాదేవి. ఇక ఇందిరాదేవి వెళ్ళిన కాసేపటికి రుద్రాణి వస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ ఏదో పని మీద బయటకు వెళ్ళాడని తెలుసుకుని రుద్రాణి అక్కడికి వస్తుంది. అలా వచ్చినటువంటి రుద్రాణి సీతారామయ్య దగ్గరకు వచ్చి, ఎంత గొప్పగా చాలా తెలివిగా ప్లాన్ చేసి ఆస్తి మొత్తాన్ని కూడా ఎవడికో షూరిటీ పెట్టి వాడెవడో బ్రతకడానికి దారి చూపించి ఈ ఉన్న ఆస్తినేమో కావ్య పేరు మీద పెట్టి మమ్మల్ని అందరినీ వెర్రివాళ్ళని చేసి ఇక్కడ హాయిగా కోమాలో నిద్రపోతున్నావా? చెప్తా, అసలు నువ్వు ఉంటే కదా ఈ గోలంతా అని చెప్పని నిన్ను చంపేస్తే ఎలాగూ నాకు నువ్వు ఆస్తి రాయలేదు, ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఆస్తి కావ్య పేరు మీద ఉంటుంది, అప్పుడు ఇంట్లో వాళ్ళంతా చచ్చినట్టు ఏడుస్తూ ఉంటారు, ధాన్యలక్ష్మికి చెందదు, కళ్యాణ్కి రాదు, దాంతో ఆస్తంతా మీరే తీసేసుకున్నారు అని చెప్పి అపర్ణ మీద దుమ్మెత్తిపోస్తుంది. అది నాకు అదే కావాలి, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు చావాలి అని చెప్పేసేసి అంటూ ఇక్కడ సీతారామయ్యని చంపటానికి ప్రయత్నిస్తుంది. అలా ప్రయత్నించేసరికి అక్కడ ఎవరూ లేరు అనుకుని అటెంప్ట్ చేసినటువంటి రుద్రానికి అప్పుడే నర్స్ వచ్చేసరికి షాక్ తగిలినట్టు అవుతుంది. అది మా నాన్నని చూడటానికి వచ్చాను అని చెప్పి మొత్తానికి ఏదో కవర్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఇక రుద్రాణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ నిన్ను ఈ పూట వదలనేమో, రేపైతే మాత్రం వదలను అని చెప్పేసేసి చాలా సీరియస్గా అంటూ వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అందరూ కూడా సడన్గా కళ్యాణ్ వచ్చేసరికి తాతయ్యకి ఏమైందిరా, ఎలా ఉంది, నువ్వేంటి ఇంటికి వచ్చేసావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మీ అందరికీ ఒక సినిమా చూపిద్దామని వచ్చాను అని చెప్పని అంటాడు. సినిమానా, ఏం సినిమారా, ఏమైంది అని చెప్పేసేసి అంటారు అందరూ కూడా. ఏం సినిమానో ఏమైందో చూపిస్తాను ఆగండి అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్యాణ్ తన ఫోన్ బయటకు తీస్తాడు. తను రైటర్ని కలవడానికి వెళ్తూ అక్కడ తన ఫోన్ని రికార్డింగ్లో పెట్టేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అక్కడ ఏదైనా జరిగితే సీతారామయ్యకి జరగకూడనిది జరిగినా, లేదంటే ఎవరైనా వచ్చి సీతారామయ్యతో ఏమైనా మాట్లాడినా విషయాలు తెలియాలి అని చెప్పేసేసి, ఆయనకు ఒకవేళ ఏమైనా బాగోపోయినా తెలియాలి అని చెప్పేసేసి అలా వీడియో కాల్ ఆన్లో ఉంచేసి వీడియో ఆన్లో ఉంచేసి వెళ్ళిపోతాడు. అది కాస్త మొత్తం రికార్డ్ అవుతుంది. ఈ విషయం తెలియక ఇందిరాదేవి మాట్లాడి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రుద్రాణి కూడా మాట్లాడి వెళ్ళిపోతుంది. ఈ రెండు వీడియోలు కూడా కళ్యాణ్ ఫోన్లో రికార్డ్ అవ్వడంతో కళ్యాణ్ రావడంతో వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇక అది తీసుకొని వచ్చి ఇంట్లో అందరికీ కూడా ఆ వీడియో చూపిస్తాడు. ఇందిరాదేవి మాట్లాడిన మాటలు ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా విని షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు మాట్లాడింది, 100 కోట్ల అప్పు మనకుందా అని చెప్పేసి అంటే, ఉందనే కదా నేను అక్కడ మాట్లాడింది, ఆడిటర్ కూడా వచ్చి నాతో మాట్లాడాడు వినండి అని చెప్పి ఆడిటర్ మాట్లాడిన మాటలు కూడా అందులో ఉండేసరికి ఇక ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంత అప్పుని నెత్తి మీద పెట్టుకుని ఈ అప్పు తీర్చడానికి మీరు ఇన్ని తిప్పలు పడుతున్నారా అని చెప్పేసేసి సుభాష్ అపర్ణ కూడా రాజ్ కావ్యతో అంటూ ఉండగా ఈలోపు రుద్రాణిది కనపడుతుంది. రుద్రాణి కనిపించడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. రుద్రాణి కూడా షాక్ అవుతుంది. ఇక సీతారామయ్యని చంపే ప్రయత్నం చేయటం, ఈలోపే నర్సు రావడంతో సీతారామయ్యని చంపాలి అనుకున్న దానికి ముందు రుద్రాణి మాట్లాడిన మాటలన్నీ కూడా ధాన్యలక్ష్మి వింటుంది. అంటే నువ్వు చంపేసి మా ఇంట్లో గొడవలు పెట్టేసి మేమేము కొట్టుకు చచ్చిపోతే నువ్వు మాత్రం హాయిగా ప్రశాంతంగా తిరుగుదాం అనుకున్నావా? మామయ్య గారు ఒకవేళ చనిపోయే పరిస్థితే వచ్చి చనిపోతే కావ్య చేతిలో ఆస్తుంటుంది. కావ్య ఎవరికీ అన్యాయం చేయదు, చెయ్యాలని అనుకోదు. కాబట్టి మాకు ఆ దిగులు లేదు. ఇదంతా చేస్తున్నందుకు ముందు నీకు బుద్ధి చెప్పాలి అని చెప్పి రుద్రాణి చెంప చెళ్ళున పగలగొడుతుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి నన్ను కొడుతున్నావు అని చెప్పని అంటుంది. నిన్ను కొట్టక ఏం చేయాలి, నీలాంటి దాన్ని కొట్టాలా చంపాలా అని చెప్పేసేసి ఇక అనేసరికి ఇక రుద్రాణి మాటలతోటి ఏం చెయ్యాలో, సారీ ధాన్యలక్ష్మి మాటలతో ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక రుద్రాణి కవర్ చేసుకునే ప్రయత్నం చాలానే చేస్తుంది. కానీ ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ధాన్యలక్ష్మి ఆ అవకాశం రుద్రానికి ఇవ్వదు. నీ వల్ల ఈ కుటుంబంలో ఇన్ని గొడవలు, నీ వల్ల ఈ కుటుంబంలో ఇన్ని చిచ్చులు అని చెప్పేసేసి ఇక ఇష్టం వచ్చినట్టు తిట్టి రుద్రాణి చెంపలు చెంపలు పగలగొడుతుంది ధాన్యలక్ష్మి. అలా పగలగొట్టినటువంటి ధాన్యలక్ష్మితోటి ఇక రుద్రాణి అయితే నువ్వు నన్ను కొడతావా, నేను ఎన్నోసార్లు నీకు హెల్ప్ చేశానంటే ఏం చేసావు హెల్ప్ చేశానని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఎప్పటికప్పుడు నా కుటుంబానికి నా కొడుక్కి నన్ను దూరం చేశావు, నా కొడుక్కి నాకు మధ్య విభేదాలు వచ్చేలా చేశావు, నా కుటుంబాన్ని నేను అర్థం చేసుకోవట్లేదు అనే విషయాన్ని కనీసం నేను గ్రహించలేని పరిస్థితుల్లో నన్ను నిలబెట్టావు, నా కుటుంబానికి అందరికీ కూడా నన్ను విరోధం చేశావు అని చెప్పేసి ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందు చూడవచ్చు.